నమస్తే అండి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటామండి. ఈ నెల పదో తారీఖున మనకి గురు పౌర్ణమి వస్తుందండి. ఆ రోజునే వ్యాస పౌర్ణమి లేక బుద్ధ పౌర్ణమి అని కూడా అంటామండి. వేదాలను సంకలనం చేసి భారతాన్ని రచించిన వేదవ్యాసుడి కోసం, అలాగే ఆ రోజునే పూర్తిగా జ్ఞానోదయాన్ని పొందిన బుద్ధుడి కోసం పిల్లలకు చెప్పాలండి. ముఖ్యంగా పిల్లలకి వారి స్కూల్లో పాఠాలను నేర్పుతున్న గురువులను సత్కరించడం, గౌరవించడం నేర్పించాలండి. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తర్వాత అంతటి స్థానాన్ని ఇచ్చిన గురువుని ఎప్పుడూ మనం ఉన్నత స్థానంలో ఉంచి వారు నేర్పిన విద్యను సరైన మార్గంలో పెట్టినప్పుడే మనకి వచ్చిన జ్ఞానానికి పరిపూర్ణత్వం ఉంటుందనేది మన భారతీయ సంస్కృతి అండి. అలాగే ఆ రోజు మన సింహాచల వరాహ నరసింహస్వామికి గిరి ప్రదక్షిణ జరుగుతుందండి. భక్తులు ఆయన కొండ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారండి. ఇది మా అనాదిగా వస్తున్న ఆచారం అండి. మన ఆచారాల్ని, సంప్రదాయాల్ని పిల్లలకి చెప్పాలండి. అలాగే వాటిని గౌరవించాలని కూడా పిల్లలకు చెప్పవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుందండి. గురు తల్లి తండ్రి తర్వాత అంతటి స్థానాన్ని పొందిన గురువుని సత్కరించడం, గౌరవించడం, వారు చెప్పిన మాటల్ని సరైన మార్గంలో పెట్టడం విద్యార్థుల ప్రథమ కర్తవ్యమని తల్లిదండ్రులు గుడు పిల్లలకి చెప్పాలండి.